హాయ్ అండి, ముందు వీడియోలో కటింగ్ చూసారు కదా ఈ బ్లౌజ్ది. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. మీరు కటింగ్ ఎలాగైతే చేశారో నా పద్ధతిలో స్టిచ్చింగ్ కూడా అలా చేస్తేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి, లేకపోతే రాదు. సో ఒక్కసారి మొత్తం కూడా ఎండ్ టు ఎండ్ నా ప్రాసెస్లోనే కటింగ్ స్టిచ్చింగ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబర్స్ చెప్పారన్నమాట మన సిస్టర్స్, ఒక సగం నా మెథడ్లో సగం మీ మెథడ్లో చేస్తే బ్లౌజులు కుదరట్లేదక్క, మొత్తం కూడా మీ మెథడ్లో చేస్తేనే కుదురుతున్నాయని. ఒక్కసారి ఒక్క బ్లౌజు నా మెథడ్లో కటింగ్ చేయండి, అదేవిధంగా నా మెథడ్లో స్టిచ్చింగ్ చేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఎంత మంచి క్లాత్ అయినా సరే, ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే, ఎలాంటి క్లాత్ అయినా సరే చాలా బాగా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారా, ప్రెస్ గుర్తు కూడా ఎన్ని అతుకులు వేసినా కూడా ప్రెస్ గుర్తు అనేది వచ్చేస్తుంది. అదేవిధంగా స్ట్రేట్గా సైడ్ జాయింట్ వైపుకి స్ట్రేట్గా కుట్టు కూడా వచ్చేస్తుంది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్ వేద్దామండి. ఇక్కడ సైడ్కి జాయింట్లు పడతాయని చెప్పాను కదా, మీరు కటింగ్ వీడియోలోనే సైడ్కి నేను పీసెస్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు నేను ఇలాగ జాయింట్ వేసేస్తున్నాను చూడండి. హ్యాండ్ ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మీరు జాయిన్ చేసుకుంటూ రావాలి, కింద నుంచి కాదు. కింద అవసరం లేదు మనకి. మనకి కింద అనేది ఆల్రెడీ టూ ఇంచెస్ వరకు అయితే ఎక్స్ట్రా ఖర్చు ఉంది, మనకి సైడ్కి మాత్రమే కావాలి. ఇక్కడ కూడా అంతే, ఇది కూడా స్ట్రైట్గా ఇలాగ స్టిచ్ వేసేయండి. తర్వాత టాప్ స్టిచ్ వేసేయండి. టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేయాలండి, లేకపోతే మనకి పీలుకుపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ సమానంగా కట్ చేసుకోండి. సో ఇలా హ్యాండ్ రెడీ అయిపోయిన తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా ఇలాగే స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా అలాగే ఒక సైడు మనం పీసెస్ జాయిన్ చేసాం కదా, అదేవిధంగా రెండు వైపులా పీసెస్ని జాయిన్ చేసుకోవాలి. చూసుకోవాలండి, ఏదన్నా మళ్ళీ మిస్ అయిందంటే మనకి దొరకదు. నా దగ్గర ఒక పీస్ మిస్ అయిపోయింది, మళ్ళీ నేను జాయిన్ చేస్తున్నాను. మనం కట్ చేసేటప్పుడే హ్యాండ్కి కావాల్సినవన్నీ హ్యాండ్ దగ్గర పెట్టేసుకోవాలి. బాడీ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, షేప్ బెల్ట్ అవన్నీ కూడా కలిపి పెట్టేసుకుంటే మనకి ఏంటంటే మిస్ అవ్వకుండా ఉంటాయి. సో ఇక్కడ కూడా అయిపోయిందండి. ఈ రెండు సమానంగా ఉన్నది కదా. ఇప్పుడు వచ్చేసి మనం సీదా ఉల్టా చెక్ చేసుకోవాలి. సీదా అనేది నా వైపు పెట్టేసుకున్నాను ఒరిజినల్ క్లాత్. అదేవిధంగా మార్కింగ్ ఉన్నది, లైనింగ్కి మార్కింగ్ ఉంటుంది కదా, దాన్ని అడుగు భాగంలో పెట్టాను. ఎందుకంటే మనం తిప్పేసి కుట్టినప్పుడు మనకు మార్కింగ్ క్లియర్గా కనిపిస్తుంది, ఫ్రంట్ పార్ట్ లోతు ఎక్కడుందో నాకు తెలుస్తుంది. అందుకు నేను నాకు వీలుగా బ్లౌజ్ అనేది ఫాస్ట్గా కుట్టడానికి ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవుతాను. మీరు అరగంటలో లైనింగ్ బ్లౌజ్ కుట్టాలంటే మాత్రం నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవ్వండి. మిషన్ కూడా మంచి కండిషన్లో ఉండాలండి. మిషన్ మంచి కండిషన్లో లేకపోతే మాత్రం మీకు ఫాస్ట్గా అవ్వదు. నార్మల్గా జూకీ మిషన్స్ ఉంటాయి కదా, పెద్ద మిషన్స్, అవి అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి. సో ఇలాగా టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయాలి.
తర్వాత వచ్చేసి ఈ లైనింగ్ను కూడా జాయిన్ చేసేయండి. ఇదంతా కూడా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ సైడ్కి నాకు క్లాత్ నేను కట్ చేసుకునేటప్పుడు ఎక్కువ కట్ చేశాను, మీకు గుర్తుందా? నేను చెప్పాను కదా సైడ్కి జాయింట్లు పడడానికి హ్యాండ్ని ఎక్కువ కట్ చేస్తానని. సో అలా కట్ చేసినందుకు నాకు ఇక్కడ సైడ్కి అయితే జాయింట్లు పడకు పడడానికి కావాల్సిన క్లాత్ వచ్చింది. ఇక్కడ టాప్ స్టిచ్ వేసేసేయండి, నీట్గా ఉంటుంది. చూసారు ఎంత బాగా రెడీ అయిపోయింది హ్యాండ్ అనేది. ఇదంతా కూడా మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుందండి. కొద్దిగా ఇది ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కాబట్టి లైట్గా కనిపిస్తుంది, మరీ ఎక్కువ కనిపించదు ఏమిని. బాగా చేతులు పైకెత్తితే తప్ప అది కూడా అంత క్లియర్గా కనిపించదు, డిజైన్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇలాగ టాప్ స్టిచ్ వేసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా హెచ్చు తగులుంటే కట్ చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర మాత్రం కరెక్ట్గా పెట్టుకోవాలి. సో ఇలాగా ఇలా రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, ఏమైనా ముడతలుగా ఉంటే కొంచెం ఐరన్ చేసేసుకోండి, ఎందుకంటే మనకి వీలుగా ఉండాలి, ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా మనకు కనిపించాలి, కస్టమర్లు కూడా కనిపించాలి కాబట్టి కొంచెం ఐరన్ చేసుకుంటేనే మంచిదండి. ఇలా పాదం ఇంచుతోటి డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మిగతాది కూడా ఇలా నీట్గా టాప్ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఎడ్జ్కి ఎడ్జ్కి వేసుకుంటే మరీ ఎక్కువ హైలైట్ అవ్వదు. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేద్దాం. ఇదంతా ఇలాగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అరచేతి సహాయంతో జాయిన్ చేయాలండి. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా. ఇక్కడ కూడా అంతే కట్ చేసేయండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. మిడిలో టక్ ఇచ్చేసేయండి. ఈ మిగిలిన క్లాత్ ఇక్కడ జాయిన్ చేసేయండి. ఇక్కడ చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి లోపలికి. ఇలాగ టాప్ స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ కూడా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయండి. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ కార్నర్ కరెక్ట్గా ఉండేటట్టు ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం నేను ముందుగా ఏం కట్ చేసి పెట్టుకోలేదు, ఎందుకంటే క్లాత్ లేదు కదా. చూసుకుని మనకి ఎటైతే కరెక్ట్గా వస్తుందో చూసుకుని ఇక్కడ రెండు పీసులు జాయిన్ చేస్తానండి. ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్కి వచ్చేటట్టు పెడతాను. ఎలా పెడతానో చూడండి. అంటే మనకి పళ్ళు అనేది కవర్ అయిపోతుంది అనమాట. లెఫ్ట్ హ్యాండ్ దగ్గర అయితే కనిపిస్తుంది కదా అతుకులేస్తే, రైట్ సైడ్ కనిపించదు. కాబట్టి నేను ఎలాగేస్తానో చూడండి. ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే ఇంకా మంచిది. సో ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెడితేనే మీకు రైట్ హ్యాండ్ సైడ్కి వస్తుందన్నమాట, ఎన్ని అతుకులు వేసినా కూడా. చూడండి, ఇది వచ్చేసి నాకు షేప్ బెల్ట్ కదా. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ అంతా వేసేసుకోవాలి. ఇలా మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇలా కార్నర్కి వేసేసుకోవాలి మొత్తం. అయిపోయిందండి. ఇప్పుడు రెండోది రెండోది వచ్చేసి అతుకులు లేకుండా చూసుకోవాలంటే నెక్ దగ్గర కట్ చేశాను కదా, ఆ నెక్ దగ్గర కట్ చేసింది నాకు లెఫ్ట్ హ్యాండ్కి వచ్చేటట్టు చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే ఏ సైడ్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఏ షేప్ అయితే అది వచ్చేసి పాదం వైపు పెట్టుకోవాలి. అలా తెలియాలంటే మీరు ఒక చిన్న టక్ పెట్టేసుకోండి కట్ చేసేటప్పుడే. మీకు ఉక్సు పట్టి కాజా పట్టి షేప్ అనేది ఎక్కడుందో ఒక టక్ పెట్టేసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఈ షేప్ అనేది చాలా నీట్గా క్లియర్గా ఉందండి, ఎక్కడా కూడా మీకు అతుకులు అనేవి లేవు. సో ఇది వచ్చేసి ఎడమ చేతి వైపుకి వచ్చేటట్టు పెట్టాను.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, కార్నర్కి ఇలా కట్ చేసేస్తే మనకి షేప్ కుట్టేటప్పుడు వీలుగా ఉంటుంది, మనకి వీలుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. నేనైతే గమ్ముతో జాయిన్ చేశానండి, ఇది అర్జెంట్ బ్లౌజ్ అని చెప్పేసి. మీరు కావాలంటే మిషన్ మీద కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వచ్చేటట్టు కుట్టాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది మన మార్కింగ్ ఎక్కడ వరకు వేసామో అక్కడ వరకు అంతే. చూసారా ఎంత బాగుందో షేప్ అనేది ఇలా వస్తుంది. వేసుకున్న తర్వాత కూడా బాగా ఫిట్టింగ్ వస్తుందండి. చూడండి ఇక్కడ ఈక్వల్గా ఉండాలండి, స్టార్టింగ్ ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా కుట్టుండాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఇక్కడ వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్. తర్వాత వచ్చేసి మనకి ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఏ షేప్ అయితే నాకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ని ఫ్రంట్ పార్ట్ దగ్గర పెట్టేసుకుని మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండోది రెండోది ఈసారి అడుగు భాగంలో వస్తుందండి. ఎందుకంటే అడుగు భాగంలోనే మెయిన్ క్లాత్ సీదా ఉంది కదా, అందుకని. మీరు నేను చెప్పినట్టు కుట్టారంటే ఉల్టా సీదా పడదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు ఏం చూడాల్సిన అవసరం కూడా లేదు. నేను పన్నెండున్నర వరకు ఇచ్చాను కదా షేప్ బెల్ట్ అనేది, పన్నెండున్నర పదమూడు వరకు ఇచ్చాను కాబట్టి పొడవు కరెక్ట్గా సరిపోయింది. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేయండి. అయిపోయింది కదా. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేయండి ఎటువైపు అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వచ్చిందో. నాకైతే ఒరిజినల్ క్లాత్ ఎక్కువ లేదండి, అందుకని లైనింగ్ క్లాత్ని వేస్తున్నాను. మూడు ఇంచులు తీసుకుంటున్నాను. నాకు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది, మూడు ఇంచులు తీసేసుకుంటున్నాను. ఇలా మూడు ఇంచులు ఉంటే సరిపోతుంది. అడుగు భాగంలో పెట్టేసి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశానండి, ఒక పావు ఇంచు వరకు. ఎక్కడ సాగదీయకండి, సాగదీయకుండా ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
తర్వాత వచ్చేసి డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మీరు అరగంటలో లైనింగ్ బ్లౌజ్ కుట్టాలంటే నేను ఒక చిన్న టిప్స్ చెప్తాను చూడండి. మళ్ళీ ఇలాగ యూటర్న్ తీసుకుని స్టిచ్ వేసేయండి. ఫస్ట్ వచ్చేసి మీకు వీలైతే గమ్ముతో జాయిన్ చేసేసుకుని కట్ చేసేసుకోండి. మొత్తం అంతా కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. చూడండి కరెక్ట్గా వచ్చేసింది చూసారా, ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటే ఎడమ లెఫ్ట్ రైట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి రెండో వైపు ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని కరెక్ట్గా వచ్చినాయి. ఇప్పుడు రెండో వైపుకు నాకు హుక్స్ పట్టి కదా, దానికోసం ఒకటిన్నర ఇంచుతోటి అయితే కాజా పట్టీకి సమానంగా నేను హుక్స్ పట్టి తీసేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ తీసుకోవాలి, చిన్న ఫ్రిల్లు పెట్టాలండి. అందుకుని స్టార్టింగ్లో పైనుంచి స్టిచ్ వేయాలి. ఇది డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఫ్రిల్లు పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. ఇలాగా ఎండింగ్లో ఒక పావించి వదిలేయండి, మళ్ళీ ఫోల్డ్ చేయాలి కదా అందుకుని ఒక టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగ చిన్న ఫోల్డింగ్ చేసేయండి అంతే. ఇలాగ మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలండి, ఎందుకంటే బయటకి ఏది కనిపించకూడదు. కాజా పట్టి కనిపించాలి కానీ ఉక్సు పట్టి కనిపించకూడదు. అందుకనే ఒకటిన్నర ఇంచుతోటి క్లాత్ తీసుకోమని చెప్పాను. అది కూడా లైనింగ్ క్లాత్ తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. సో కట్ చేసేయండి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసేయండి. మీరు ముందు రోజే ఈ ఐరన్ చేసేసుకుని మొత్తం ఎడ్జెస్ అన్ని కట్ చేసుకుని నీట్గా ఎక్కడ నలగకుండా ముడతలు పడకుండా రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇలాగ నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టేశారంటే కొంచెం ఆయిలింగ్ చేసుకోవాలి. మనకి మిషన్ అనేది ఫాస్ట్గా ఉండాలన్నమాట, మోటార్ ఉండాలి. అలా అయితేనే మీకు థర్టీ మినిట్స్లో బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇక్కడ డాట్స్ వేసేసేయండి బ్యాక్ పార్ట్లో. షోల్డర్కి తిన్నగా రావాలండి, అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేశాను, ఎందుకంటే డాట్ వేసిన తర్వాత కొంచెం కిందకి దిగుతుంది. ఆ దిగిందంతా కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు నేను చెప్పాను కదా కటింగ్లో కూర ఉన్నది ఒకటిన్నర రెండు ఇంచుల వరకు తీసుకోవాలని. ఒకటిన్నర ఇంచు తీసుకుంటే సరిపోతుంది. రెండు పీసులు తీసుకున్నాను, జాయిన్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కరెక్ట్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసేయండి. ఇలాగా మనకి ఎంత కావాలో అంత తీసేసుకోండి. సో పైనుంచి ఇలాగా కుట్టు వేసుకుంటూ వెళ్ళడమే. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. కట్ చేసేయండి. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయాలి.
ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసుకొని ఉంటే ఏమన్నా ఇప్పుడు సగాన్ని ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది కూడా తీసేసుకోండి. అది కూడా తీసేసుకుని దీన్ని కూడా నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకోండి. ఇది నేను కుట్టిన బ్లౌజ్ కాదండి, ముందే చెక్ చేసుకున్నాను నడుము అనేది ఎంత ఉందో. వీళ్ళు కరెక్ట్గా నాలుగు వైపులా సమానంగా పెట్టారా లేదా అని చెక్ చేసుకున్నాను. సమానంగానే పెట్టారు కాబట్టి నేను ఇలాగా మార్కింగ్ వేస్తున్నాను. లేదు అనుకుంటే మాత్రం మీరు సమానంగా వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి, లేకపోతే ఒకవైపు లాగేసినట్టు ఉంటుంది. నాకు నేను కుట్టిన బ్లౌజ్ నాకే వచ్చేస్తే మాత్రం నేను ఇలాగే చేసేస్తాను, ఎందుకంటే నేను నాలుగు భాగాలు చేసుకుని కరెక్ట్గా పెడతాను కదా అందుకుని. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేయండి. షోల్డర్ వైపుకి కాకుండా నెక్ వైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలి, ఈక్వల్గా ఉండాలి నెక్ వైపుకి. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. మళ్ళీ నెక్ వైపుకి చిన్న స్లోప్ ఇవ్వండి. స్లోప్ అంటే కొంచెం లోపలికి కుట్టాలన్నమాట, నెక్ వైపుకి కుట్టాలి, బయటికి కాకుండా. ఈ స్లోప్ ఇవ్వడం వల్ల ఎగస్ట్రా క్లాత్ వస్తుంది, అది కట్ చేసేయండి. చాలామంది కటింగ్ వీడియోలోనే అంటే కటింగ్లోనే వాళ్ళు కట్ చేస్తారు, నేనైతే స్టిచ్చింగ్లో కట్ చేస్తానండి. అప్పుడే నాకు ఫిట్టింగ్ బాగా వస్తుంది. మీ వీలుని బట్టి మీరు చూడండి. ఇలా చేయటం వల్ల భుజాలు జారవు. సో దీన్ని పైపింగ్ వేసేయండి. పైపింగ్ కోసం స్పెషల్గా వీడియో తీస్తాను, ఎందుకంటే చిన్న చిన్న టిప్స్ అనేవి షేర్ చేయాలి, మళ్ళీ వీడియో అనేది లెంత్ అయిపోతుంది, అందుకని నేను స్పెషల్గా వీడియో తీస్తాను. ఇక్కడ మనకి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ నెక్ దగ్గర కాకుండా షోల్డర్ వైపుకి సమానంగా ఉండేటట్టు చూసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువలు వస్తాయి, ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా, అందుకని ఇక్కడ సమానంగా ఉండాలన్నమాట ఇలాగా. ఓకేనా? ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ పార్ట్ ఏటైతే వస్తుందో మార్కింగ్ వేసుకుంటాం కదా, అటువైపు పెట్టేసుకుని మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి. మిడిల్లో టక్ ఇచ్చేసాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గరికి ఉండాలి. ఉండి పాదం ఇంచుతోటి ఎక్కడా సాగదీయకుండా ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి. తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేయాలండి, ఖచ్చితంగా రెండవ స్టిచ్ వేయాలి. సో వన్ సైడ్ అయిపోయింది కదా స్టిచ్ వేయడం, బ్యాక్ పార్ట్ అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది అది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. సపరేట్ సపరేట్గా కుట్టుకోవాలి. ఇదంతా కుట్టిన తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయాలి. అప్పుడే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోవు. కావాలంటే రెండు మూడు కూడా వేయచ్చు, పర్లేదు, రెండు వేస్తే సరిపోతుందండి. మనం చిన్న కుట్టే పెడతాం కదా దగ్గర కుట్టు, ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత రెండో హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళటమే. ఫ్రంట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్కి బ్యాక్ పార్ట్. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలాగా అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మన సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎడమ చేతి నుంచి చేయాలండి, మనకి ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా ఎడమ వైపు నుంచి మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేసేయండి. కదలకుండా ఒక రఫ్ ఇచ్చేసి రెడీగా ఉండండి. తర్వాత వచ్చేసి మనకి ఆర్మ్ లూజు చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇది బ్యాక్ పార్ట్ అండి. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి ఇలాగా ఇలా పట్టేసుకుని మార్కింగ్ వేసేయండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. అంటే ఫిట్టింగ్ ఇంకా చెప్పక్కర్లేదనమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ కూడా. చూడండి ఇలాగా. తర్వాత వచ్చేసి మన నడాన్ని ఫ్రంట్ బ్యాక్ కలిసే చోట పట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎందుకు మనకి కుట్టుకు తిన్నగా రావట్లేదంటే నడుము లూజ్ అనేది చెస్ట్ లూజ్ కన్నా ఎక్కువ ఉన్నట్టుంది. అంటే ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఏం పర్లేదండి, అదేం చూసుకోవద్దు. నడుము దగ్గర దగ్గరకు వచ్చేసరికి కొంచెం క్రాస్కి వచ్చినా రాకపోయినా ఏం పర్లేదు. చంక కింద మాత్రం స్ట్రైట్గా రావాలి. వంకరగా వచ్చిందంటే చంక కింద లూజ్ వచ్చేసి ఫిట్టింగ్ దగ్గర ప్రాబ్లం వస్తుంది. ఫిట్టింగ్ అంటే అదే, చంక దగ్గర లూజ్ రాకూడదు అనమాట, చంక కింద. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఎక్కువ తీసుకున్నాను కదా, నాకైతే చంక దగ్గర కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ వీళ్ళకి చెస్ట్ అనేది ఎక్కువ లేనట్టుంది, వీళ్ళ చెస్ట్ బాడీని బట్టి, అందుకనే మనకు కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది. ఏం ప్రాబ్లం లేదండి ఆ కట్ చేయడం వల్ల. చూసారు ఎంత తిన్నగా వచ్చేసిందో. ఇప్పుడు రెండో హ్యాండ్, రెండో హ్యాండ్ కూడా మీరు ఫస్ట్ హ్యాండ్ ప్రకారమే లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు అవన్నీ కూడా సమానంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టి చూడండి, ఫిట్టింగ్ అదేవిధంగా ఫినిషింగ్ కూడా మీకు అరగంటలోనే వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా నడుము దగ్గర కూడా అంతే. ఇక్కడ మళ్ళీ ఇంకొక స్టిచ్. మొత్తానికి మూడు కుట్లు కుట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదండి. వాళ్ళు ఏమన్నా కూడా మళ్ళీ షేప్ రాదని చెప్పాలి, నిజంగానే రాదు షేప్ అనేది. మూడు లేదా నాలుగు, నాలుగు కూడా ఎక్కువ, నేను అసలు నాలుగు వేయను, మూడే వేస్తాను. ఎందుకంటే మన టైట్ అయితే అటొక కుట్టు ఇటు సైడ్ ఒకటి, లెఫ్ట్కి రైట్కి మనం విప్పుతాం కదా, వన్ ఇంచ్ వరకు లూజ్ వస్తుందండి. అన్ని కుట్లు ఏం అవసరం లేదు, వాళ్ళు కావాలంటే మళ్ళీ వేయించుకుంటారు. ఇక నీట్గా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ముప్పై నిమిషాల్లో మనం లైనింగ్ బ్లౌజ్ అనేది కుట్టేయచ్చు ఈ టిప్స్ ఫాలో అయితే. Thank you for watching.